సోదరులారా, ఇవాళ ఒక్కటి ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చింది. అరవై సంవత్సరాలు నాలుగు కోట్ల మంది ప్రజలు, అంతకంటే వెనక్కి పోతే సాయుధ రైతాంగ పోరాటం అక్కడి నుంచి మొదలు పెడితే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం, ఆ తర్వాత తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానం, అన్ని త్యాగాలను చూసి ఇక ఏ కుటుంబంలో ఏ తల్లి కూడా తన నూనూగు మీసాల బిడ్డల్ని కోల్పోవద్దు, కుటుంబంలో ఒక సభ్యుని కోల్పోతే ఎంత దుఃఖం ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో తెలిసిన తల్లిగా శ్రీమతి సోనియా గాంధీ గారు తన కళ్ళెదుటే అత్త తుపాకీ తూటాలకు నేల కొరుకుతుంటే, అదేవిధంగా కట్టుకున్న భర్త దేశ సేవలో దేశాన్ని రక్షించడంలో మానవ బాంబులు వచ్చి పేలుతే తునా తునకలై కళ్ళ ముందరనే కుప్పగూలితే కుటుంబ పెద్దల్ని కోల్పోయినా మనోనిబ్బరాన్ని కోల్పోకుండా ఈ వంద కోట్ల భారతీయుల అభివృద్ధి కోసం ముందుకొచ్చి నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలు గళం విప్పి మాకు తెలంగాణ రాష్ట్రం కావాలంటే ఒక తల్లిగా, ఒక అమ్మగా మన కష్టాలు తెలిసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన రాష్ట్రంలో మీరందరూ, అదేవిధంగా రాష్ట్రంలో మెజారిటీ ప్రజలు భావోద్వేగానికి లోనయ్యి తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుడు అని చెప్పుకున్న కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకు ఒక్క అవకాశం ఇద్దాం. ఎన్నోసార్లు కాంగ్రెస్కి ఇచ్చినాం, కొన్నిసార్లు తెలుగుదేశం పార్టీకి ఇచ్చినాం, ఒక్కసారి టీఆర్ఎస్కి ఇచ్చి చూస్తే ఏమైనా తెలంగాణకు మంచి జరుగుతుందేమో అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, ఈ ఒక్కసారి ఒక్కేటు కేసీఆర్కి వేద్దామని చెప్పి వేసింది. అలా వేసిన ఓట్లతోనే ఇక్కడ ఈ gampa govardhan అనేటోడు బతికి బట్ట కట్టిండు. ఇవాళ మీ దయా దాక్షిణ్యాల మీద, మీ త్యాగాల మీద మీరందరూ కష్టపడి ఇల్లు లేని గరీబోడు gampa govardhan ఓ పూట తింటే రెండో పూట తినడని చెప్తున్నాడు కదా, ఇవన్నీ నిజమే అనుకొని ముప్పై ఐదు సంవత్సరాలు నిరంతరం ముప్పై ఏళ్ల వయసులో మంత్రిగా మీకు సేవలు మొదలుపెట్టి పదకొండు శాఖలు నిర్వహించి మచ్చలేని నాయకుడిగా పేరు తెచ్చుకున్న షబ్బీర్ అన్నను కాదని gampa govardhan గెలిపించింది. నేను అడుగుతున్న ఇవాళ మా యువకుల్ని, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు gampa govardhan పది సంవత్సరాలు గెలిపించింది కదా, ఎన్నడన్నా శాసనసభలో లేచి నిలబడి అధ్యక్ష అన్నాడా? నేను అడుగుతున్నా. అది పక్కన పెట్టుర్రి. మీ బిక్కునూరు గురించో, మీ కామారెడ్డి గురించో, ఆయన సొంతూరు గురించో, సమస్యల గురించో, కరెంటు గురించో, రైతు చెరుకు రైతుల బెల్లం తయారీ గురించో, మా గౌడ సోదరుల కళ్ళు గీత కార్మికుల గురించో, తండాలలో ఏ వృత్తి లేక కొద్ది మంది గుడంబ కాసుకొని జీవనాధారం కొనసాగిస్తుంటే తండాలలో ఉన్న మొత్తం మా లంబాడి సోదరులను అందరినీ దొంగల్లాగా చూసి ఎక్సైజ్ అధికారులు కొట్టి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి లక్షల రూపాయలు మామూలు వసూలు చేస్తుంటే ఎన్నడన్నా మా సోదరుల గురించి శాసనసభలో మాట్లాడిందా అని నేను అడుగుతున్నా. మరి అసెంబ్లీలో నోరు తెరవనోడు, మన గురించి మాట్లాడనోడు, మనకు ఇల్లు ఇప్పియలేనోడు, మన దళితులకు భూములు ఇయ్యనోడు, మన గిరిజనులకు రిజర్వేషన్లు ఇవ్వనోడు, మన మైనారిటీ రిజర్వేషన్ల పేరు మీద మోసం చేసినోడు, మన రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని చేయనోడు, చదువుకుంటున్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనోడు, నిరుద్యోగ యువతకు నౌకర్లు ఇవ్వనోడు, చివరికి తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న అమరవీరుల కుటుంబాలను గౌరవించనోడు, బుక్కెడు బువ్వ పెట్టనోడు ఈ రాష్ట్రంలో పరిపాలించడానికి అర్హత ఉందా అని చెప్పి నేను ఇక్కడ ఉన్న మిత్రులను అడుగుతున్నా. మరి ఇంతమందిని నిట్ట నిలువున మోసం చేసి వంచిన ఆ నయవంచన నక్క కేసీఆర్ ను, గుంట నక్క gampa govardhan ను వంద మీటర్ల గోతి తీసి బొంద పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? కాబట్టి సోదరులారా, ఇన్ని కేసీఆర్ రహస్యాలు చెప్తా అని, ఆయన బతుకును బజార్లో పెడతా అని నా మీద కక్ష కట్టి మూడు రోజులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని ఇంటికి పంపించి మొత్తం అంతా ఎక్కిరు. ఏం దొరికిందా? కనీసం నువ్వు కొండను దొవ్వి తొండనన్న పడతాడు అనుకున్నాం. కానీ ఇక మా మిత్రుడు చెప్తున్నాడు వెనకటికి ఎవడనంటే కాశీకి పోయి కొంగ పీ తెచ్చిండట. ఏం దొరికిందా? నా ఇల్లంతా ఎత్తుకుతే కేసీఆర్ అక్రమంగా సంపాదించుకున్న కాగితాలు గుట్టలు గుట్టలు వివరాలన్నీ సమాచార హక్కు చట్టం కింద తెచ్చుకున్న ఫైళ్ళు కనిపించినాయి. ఆయన చెప్పిండు వాడు అవన్నీ ఉంటే కేసులు వేస్తాడు, అవన్నీ మూట కట్టి తీసుకురాండి. నిన్న నా ఇంటికెళ్ళి నాలుగు సూట్ కేసులలో తీసుకుపోయినాయి. కేసీఆర్ దొంగ సొమ్ముకు సంబంధించిన సమాచారాన్ని నేను సేకరిస్తే అవి రేపు కోర్టులేసి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బట్టలు ఇప్పటికి రోడ్డు మీద బేడీలు వేసి నడిపించడానికి అవసరమైన సమాచారాన్ని ఎత్తుకుపోయిండ్రు తప్ప నా దగ్గర ఏముంది ఆ పీక్కోవడానికి నా జుట్టు తప్ప.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.